డయాబెటీస్ అంటే మధుమేహంలో కంట్రోల్ చాలా నెలలు కానీ సంవత్సరాలు కానీ లేకపోయినట్టయితే పాదానికి వెళ్ళే నరాలు, రక్తనాళాలు అవి డ్యామేజ్ జరుగుతాయి. దానివల్ల పాదానికి ఉండే స్పర్శ కనుక పోతుందన్నమాట. స్పర్శ పోవటం వల్ల మనకి ఏదైనా గుచ్చుకున్న షార్ప్ ఆబ్జెక్ట్ అంటే మేకు కానీ, రాయి కానీ, గాజు పెంకు కానీ గుచ్చుకున్నట్టయితే ఆ స్పర్శ లేకపోవడం వల్ల అక్కడ ఒక దెబ్బ కానీ పుండు కానీ ఏర్పడుతుంది. దాన్ని డయాబెటిక్ ఫుట్ అల్సర్ అంటాం. ఈ డ్యామేజ్ జరిగిన ఫుట్ని మనం డయాబెటిక్ ఫుట్ అంటాం అన్నమాట. డయాబెటిక్ ఫుట్కి మల్టిపుల్ కాజెస్ ఉంటాయి. ఒకటి, పేషెంట్కి లాంగ్ టర్మ్ అంటే ఎక్కువ రోజులుగా షుగర్ కంట్రోల్ లేకపోవడం వల్ల ఖచ్చితంగా డయాబెటిక్ ఫుట్ రావచ్చు. మరి ఇంకొకటి న్యూరోపతి అంటాం. అంటే డయాబెటీస్ వల్ల కాళ్ళకు వెళ్ళే నరాలన్నీ పాడైపోవటం వల్ల వచ్చే ప్రాబ్లం న్యూరోపతి. ఇంకొకటి వాస్కులోపతి, అంటే డయాబెటీస్ వల్ల కాళ్ళకు వెళ్ళే రక్తనాళాలు మూసుకుపోవటం వల్ల, రక్త సరఫరా సరిగ్గా లేకపోవటం వల్ల డయాబెటిక్ ఫుట్ కూడా రావచ్చు. కామన్గా అందరి పేషెంట్స్లో ఈ మూడు ఫ్యాక్టర్స్ ఉంటాయన్నమాట. అంటే న్యూరోపతి ఉంటుంది, బ్లడ్ వెజల్స్ బ్లాక్ అయిపోతాయి, మరియు షుగర్ కూడా కంట్రోల్ లేకపోవటం ఉంటుంది. వీటి వల్ల డయాబెటిక్ ఫుట్ వస్తుంది. డయాబెటిక్ ఫుట్కి సిమ్టమ్స్ ఏముంటాయంటే కాళ్ళలో స్పర్శ లేకపోవటం, ఏదైనా గుచ్చుకున్నా, మనం దేని మీదైనా అడుగు వేసినా దాని యొక్క స్పర్శ తెలియకపోవటం. మనకి సాధారణంగా పేషెంట్స్ ఏం చెప్తారంటే కాళ్ళ నుంచి చెప్పులు జారిపోతున్నాయి అని చెప్తారు. లేకపోతే ఫ్లోర్ మీద అడుగు వేసిన వెంటనే అది అడుగు వేసినా మనం తెలియలేకపోతుందని చెప్పడం జరుగుతుంది. లేకపోతే అడుగు వేసినట్టయితే ఒక మెత్తని పరుపు మీద అడుగేసినట్టుగా ఉంటుంది అంటారు. ఇంకొకటి ఏంటంటే కాళ్ళకి తిమ్ముర్లు, మంటలు, నొప్పులు మరియు కండరాల్లో రాత్రిపూట క్రాంప్స్ అంటాం. అంటే కండరాలు తిరగబడిపోతున్నట్టుగాని చాలా మంది పేషెంట్స్ మనకి చెప్తారు. అంటే కండరాలు క్రాంప్స్ అంటే బాగా బిగిసి పట్టేసినట్టుగా లెగిసి ఇలాగ మనకి కాలు నొక్కాలి అన్న సివియర్గా ఉంటే క్రాంప్స్ వస్తాయి. డయాబెటిక్ ఫుట్ కాంప్లికేషన్స్ చాలానే ఉంటాయి. మెయిన్లీ అల్సర్ ఏర్పడవచ్చు. ఈ అల్సర్ కనుక మనం ట్రీట్ చేయలేనట్టయితే అది లోపలికి వెళ్ళి ఇన్ఫెక్షన్ అవుతుంది. కొన్నిసార్లు చీమ్ పట్టచ్చు. అండ్ మీరు కామన్గా వినే ఉంటారు గ్యాంగ్రీన్ అంటాం. అంటే ఇంకా ఆ టిష్యూ ఏదైతే ఉంటుందో అది వైబుల్గా ఉండదు. సో అందులోంచి ఫౌల్ స్మెల్ అంటే బాగా స్మెల్ వచ్చే డిశ్చార్జ్ రావడంతో పాటు ఆ ఆ టిష్యూ అనేది చచ్చిపడిపోతుంది. అప్పుడు ఆ టైంలో ఇంకా తప్పనిసరి అయినట్టు కనుక యాంపిటేషన్ చేయవలసిన అవసరం పడుతుంది.
డయాగ్నోసిస్ చేయాలంటే మనం ఫస్ట్ ఫుట్ని సరిగ్గా ఎగ్జామిన్ చేయాలి. ఫుట్ మీద సెన్సేషన్స్ ఎలా ఉన్నాయో తెలుసుకోవాలి. ఫుట్ ఏదైనా క్రాక్స్ ఉన్నాయా, లేకపోతే ఏమైనా పియర్సింగ్ ఆబ్జెక్ట్స్ ఏమైనా డ్యామేజ్ చేసినాయా కాళ్ళకి, ఎక్కడైనా డిఫార్మిటీ ఉందా, లేకపోతే కళ్ళొత్తులు అంటాం క్యాలసెస్, అవి ఏమైనా ఫార్మ్ అయినాయా అని ఇది మనం ఫస్ట్ నోటీస్ చేయాలి. ఇది నోటీస్ చేసి ఒకవేళ ఇవన్నీ ఉన్నట్టయితే ఇవి చాలా వరకు రివర్సిబుల్ కాదు కాబట్టి మనం పేషెంట్కి తగిన జాగ్రత్తలు చెప్పాలి. అంటే రోజు వాళ్ళ కాళ్ళని వాళ్ళు ఎగ్జామిన్ చేసుకోవటం, మాయిశ్చరైజర్ అప్లై చేసుకోవటం, మరియు డ్రైగా కాకుండా మరియు వెట్గా కాకుండా అయిపోయేలా చూసుకోవటం, అండ్ ఏమైనా ఇన్ఫెక్షన్ లాగా అనిపిస్తే వెంటనే డాక్టర్ని కన్సల్ట్ చేయమని చెప్తాం అన్నమాట. మనం ఏం చేస్తామంటే షుగర్ కంట్రోల్ చేయాలి ఫస్ట్. ఇన్ఫెక్షన్ కనుక ఉన్నట్టయితే దానికి యాంటీబయాటిక్స్ ఇస్తాము. అండ్ బ్లడ్ వెజల్స్ అవి మూసుకుపోయినట్టయితే దానికి తెరుచుకోవడానికి లేకపోతే ఇంకా మూసుకోకుండా ఉండడానికి మందులు ఇస్తాము. అవసరం పడితే కొన్నిసార్లు పేషెంట్కి సర్జరీ చేయవలసిన అవసరం పడుతుంది. డయాబెటిక్ ఫుట్లో ప్రివెన్షన్ రోల్ చాలా ఎక్కువ ఉంటుంది ట్రీట్మెంట్ కంటేను. సో పేషెంట్ రోజు తన ఫుట్ని తను ఎగ్జామిన్ చేసుకోవాలి. తెల్లవారు లెగిసిన వెంటనే ఫుట్ మీద ఏమైనా గాయం ఉందో లేదో చూసుకోవాలి. సరైన చెప్పులు వాడాలి. అంటే నేరోగా ఉండే షూస్, నేరోగా ఉండే చెప్పులు కాకుండా వైట్ బాక్స్ ఉండే షూస్ వాడాలి. మెత్తటి అవుట్ సోల్స్ ఉండే చెప్పులు వాడాలి. ఫర్మ్గా ఉండాలి. అండ్ షూస్ కానీ చెప్పులు కానీ వేసుకునేటప్పుడు లోపల ఏమన్నా షార్ప్ ఆబ్జెక్ట్స్ ఉన్నాయా లేదా అన్నట్టు కూడా మనం చూసుకోవాలి. కాటన్ సాక్స్ వేసుకోవాలి. అండ్ ఫుట్ని మరియు ఎక్కువ డ్రై అవ్వకుండా లేకపోతే ఎక్కువ వెట్నెస్ ఉండకుండా చూసుకునేలాగా ఉంచాలి. డయాబెటిక్ ఫుట్ రాకుండా ఉండాలంటే మనకి షుగర్ ఖచ్చితంగా వెల్ కంట్రోల్గా ఉండాలి. న్యూరోపతి రాకూడదు. అంటే డయాబెటీస్ వల్ల నరాలు ఎఫెక్ట్ అవ్వకుండా చూసుకోవాలి అనుకుంటే ప్రతి ఎవ్రీ త్రీ మంత్స్కి, ఫోర్ మంత్స్కి లేకపోతే సిక్స్ మంత్స్కి కానీ హెచ్బిఏవన్సీ అని ఒక టెస్ట్ ఉంటుంది. అది మనం చేసుకున్నట్టయితే మన షుగర్ లెవెల్స్ ఎలా కంట్రోల్లో ఉన్నాయో మనకు అర్థమవుతుంది.